ప్రజెంటేషన్ ఎవరిస్తారు అని బంటితో అంటుంటే మైథిలి అయితే సార్ ఆ ప్రజెంటేషన్ నేను ఇస్తాను అని చేయెత్తుతుంది. ఇక మైథిలిని ముందుకు రమ్మంటాడు బంటి. మైథిలి అయితే సాకేత్ వాళ్ళ దగ్గరకు వస్తుంది. సార్ ప్రజెంటేషన్ నేను ఇస్తాను అని అంటే, ఏంటి నీకు ఆటలుగా ఉందా, ఏదో స్కూల్ పిల్లలు చెప్పినట్లుగా చెప్తున్నావు అంటే, లేదు సార్ నేను మేడం ఇచ్చిన ఫైల్ చూశాను, నేను ఆ ప్రజెంటేషన్ ఇవ్వగలను అని అంటే బంటి చూడు తను ఎంతో ఆత్మాభిమానంతో ప్రజెంటేషన్ ఇస్తానని అంటుంది కదా, మనము అవకాశం ఇవ్వాలి కదా, అంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతుంటేనే అని చెప్పడంతో సాకేత్ సరే అయితే నువ్వు కాన్ఫిడెంట్గా చెప్పగలవు కదా, ప్రజెంటేషన్లో ఎలాంటి తప్పు రాకూడదు, ఇది నాకు చాలా విలువైంది, ఎలాంటి పొరపాటు జరిగినా ఊరుకోను, పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది అని చెప్తాడు. సరే బాస్ నేను ఇవ్వగలను అని ఖచ్చితంగా చెప్తుంది. సరే నువ్వు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నావు కదా, నాకు వేరే మార్గం కూడా లేదు, నువ్వు ఎలాంటి మిస్టేక్ చేయకుండా పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్ ఇవ్వాలి అని అంటాడు. ఇక ఇంతలో క్లయింట్స్ వస్తారు. బంటి సాకేత్ వెళ్ళి ఆ క్లయింట్స్ని రిసీవ్ చేసుకుని మీటింగ్ హాల్లోకి అయితే వస్తారు. చందన తన మనసులో, మేము ఇంత సీనియర్లం, మాకే ఆ ఫైల్లో ఉన్నది సరిగ్గా గుర్తులేదు, నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు, నీకు ఇందులో అనుభవం లేదు, నువ్వు ఎలా ఇవ్వగలవులే, ఈరోజు సాకేత్ చేతిలో నీ పని ఉంటుంది, నీకు ఇంకా పనిష్మెంట్లే అని మనసులో అనుకుంటుంది. వచ్చిన క్లయింట్స్కి సాకేత్ మైథిలిని పరిచయం చేస్తాడు. తనే ఇప్పుడు మీకు ప్రెజెంటేషన్ ఇవ్వబోతుంది అని చెప్తాడు. మైథిలికి సాకేత్ ఆల్ the best చెప్తాడు. ఇక మైథిలి అయితే తను మాట్లాడడం మొదలు పెడుతుంది. క్లయింట్స్కి తన ప్రెజెంటేషన్ ఆ మెడిసిన్ గురించి క్లుప్తంగా వివరిస్తుంది. అది చూసి సాకేత్ అయితే చాలా ఆనందపడిపోతాడు. బంటి కూడా మైథిలి మాటలకు చాలా సంతోషపడతాడు. చందన అయితే ఏంటి తిను ఇంత గొప్పగా చెప్తుంది, బావ దృష్టిలో చాలా గొప్పదైపోతుంది అని అనుకుంటుంది. ఇక ఆ క్లయింట్స్ అంతా మైథిలి చెప్పింది వింటారు. ఆ క్లయింట్స్కి మైథిలి చెప్పిన ప్రజెంటేషన్ నచ్చుతుందా లేదా అన్నది తెలుసుకోవాలంటే రేపటి వీడియో కోసం ఎదురు చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nindu Manasulu serial review టీవీలో కన్నా ముందుగా చూడాలంటే జస్ట్ చిల్ అనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.